యేసయ్యా, యేసయ్యా.
హోప్ నిరీక్షణ టీవీ ప్రేక్షకులకు యేసయ్య మహిమగల నామంలో శుభాభివందనములు. ఈరోజు మనం యబ్బేజు గురించి, ఆయన చేసిన ప్రార్థన గురించి, అందులోని గొప్పదనాన్ని గురించి తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో యబ్బేజు ప్రార్థనకు ఓ ప్రత్యేకత ఉంది, ఓ విశిష్టత ఉంది. నిష్కల్మషమైన మనస్సుతో దేవుని ఆరాధించి ప్రార్థించి తన మనస్సులోని వేదనను, తన అవసరతలను, తనకు కావాల్సిన ఆశీర్వాదాలను గొప్ప నమ్మికతో, విశ్వాసముతో తండ్రిని అడిగి మరీ రాబట్టుకున్నాడు. అలాంటి గొప్ప ప్రార్థనాపరుడైన యబ్బేజు గురించి, ఆయన చేసిన ప్రార్థనలోని గొప్పదనాన్ని గురించి మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. యబ్బేజు జన్మించిన సమయంలో అతని తల్లికి అతడు వేదనను కలిగించాడని అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అనగా వేదన పుత్రుడని అర్థం. వేదన పుత్రుడని అనిపించుకున్న యబ్బేజు తన జీవితకాలంలో దేవుని ఆశ్రయించి గొప్ప ప్రార్థనాపరునిగా మారి దేవునికి ఆనందాన్ని కలుగజేశాడు, బహుగా ఆశీర్వదించబడ్డాడు. పరిశుద్ధ గ్రంథంలోని మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో యబ్బేజుని గురించి కేవలం రెండు వచనాలు మాత్రమే వ్రాయబడ్డాయి. అయినప్పటికీ యబ్బేజు పొందిన ఘనత అద్భుతమైనది. యబ్బేజు ఎందువలన తన సోదరుల కంటే అంత గొప్ప ఘనత పొందాడు అంటే అందుకు ఒక్కటే కారణంగా మనం భావించవచ్చు. తాను దేవునికి చేసిన ప్రార్థనా విన్నపమే అతనిని అంత ఘనత నొందేలా చేసింది. అతని ప్రార్థనే అతని తల్లి వేదనతో పెట్టిన పేరులోని వేదనను తుడిచివేసింది. అతని ప్రార్థనే అతనిని తన సోదరులలో మిక్కిలి ఘనమైన వానిగా చేసింది. అతని ప్రార్థనే అతనికి పరిశుద్ధ గ్రంథంలో చోటుని సంపాదించి పెట్టింది. అతని ప్రార్థనే దేవునికి బహు ఆనందాన్ని కలుగజేసింది. యబ్బేజు ప్రార్థనలోని ఆ గొప్పదనం ఏమిటి? అతని ప్రార్థనలోని అంతటి శక్తికి గల కారణమేమిటి? మనము కూడా యబ్బేజు అంతటి ప్రార్థనా పరులం కాగలమా? మనల్ని మనం తగ్గించుకొని తెరిచిన పుస్తకంలా దేవుని ముందు మన హృదయాన్ని పరిచి ప్రార్థించగలిగితే ఆ దేవాతి దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకించి ఆశీర్వదిస్తాడు. ముందుగా యబ్బేజు చేసిన ప్రార్థనను మనం ఓసారి నిశితంగా పరిశీలిద్దాం. యబ్బేజు ప్రార్థనలో నాలుగు ముఖ్యమైన అంశాలు మనం గమనించవచ్చు. మొదటిది, నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. ఆశీర్వాదం అంటే ఆ కాలంలో ఎక్కువ మంది పిల్లలు, ఎక్కువ పశు సంపద ఉంటే వాళ్ళు ఆశీర్వదించబడిన వారిగా పరిగణించేవారు. ఆ కాలంలో అదే గొప్ప ఆశీర్వాదంగా తలచేవారు. మరి యబ్బేజు కూడా ఇలాంటి ఆశీర్వాదమే దేవుని నుండి ఆశించాడా?
యబ్బేజు ఆశించినది ఆస్తులు, ఐశ్వర్యాలు కానే కాదు. ఆనాడు పెనుయేలు ఘటనలో దేవునితో పెనుగులాడిన యాకోబు అప్పటికే పదకొండు మంది పిల్లల్ని సంతానంగా పొంది ఉంటాడు. అలాగే యాకోబుకు లెక్కలేనంత పశు సంపద ఉంది. అయినా యాకోబు దేవునితో పోరాడాడు. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయనని దేవునితో పలికాడు. అంటే యాకోబుకు తన సంతానం, పశు సంపద ఇవేవి గొప్ప ఆశీర్వాదాలుగా కనిపించలేదు. దేవుని కలిగి ఉండటమే అన్నింటికీ మించిన గొప్ప ఆశీర్వాదంగా యాకోబు భావించాడు. అసలు ఆశీర్వాదాలకు కర్త అయిన ఆ దేవాతి దేవుడు తనతో నిలిచి ఉంటే ఇక ఆశీర్వాదాలతో పని ఏముంది? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం మనం మన తండ్రిని ప్రార్థిస్తే శారీరక, లోక సంబంధమైన ఆశీర్వాదాలు వాటంతట అవే నడిచి వస్తాయి. అలాంటి ఆశీర్వాదాల గురించే యబ్బేజు గొప్ప విశ్వాసముతో ప్రార్థించాడు, సాధించుకున్నాడు. రెండవ అంశము, నా సరిహద్దులను విశాలపరచు. నాకున్న ఆస్తులు, అంతస్తులు, వాటి సరిహద్దులు విశాలపరచమని, మరింత ధనవంతునిగా నన్ను మార్చు అని యబ్బేజు ప్రార్థించలేదు. అలాగే ఆనాడు దావీదు కూడా దేవుని ఇలాగే ప్రార్థించాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని ప్రార్థించాడు. ఆధ్యాత్మికంగా నాకు సాధ్యం కానంత, నేను ఎక్కలేనంత ఎత్తులకు నన్ను నీవు నడిపించు దేవా అని దావీదు చేతులెత్తి వేడుకున్నాడు. దేవునికి అత్యంత ఆప్తుడయ్యాడు. అదేవిధంగా యబ్బేజు కూడా తన సరిహద్దులను విశాలపరచమని దేవుని ప్రార్థించాడు. అవి తన ఆత్మీయ సరిహద్దులు. తను ఎక్కలేనంత ఎత్తుకు, తను చేరుకోలేనంత సుదీర సరిహద్దులను విశాలపరచి అక్కడికి చేరుకునేలా సహాయము చేయమని, గొప్ప ఆధ్యాత్మిక అనుభవాలను పొందేలా కరుణించమని తన తండ్రిని ప్రార్థించాడు. మూడవ అంశము, నీ చేయి నాకు తోడుగా ఉండనివ్వు. ఎంతటి లోతైన ఆలోచన గమనించారా? ఎంత గొప్ప ఆశతో యబ్బేజు ఆనాడు దేవునితో ఈ మాటను పలికి ఉంటాడు. మనము కూడా ధైర్యముగా ఈ మాటను పలుకగలిగే పరిపూర్ణతను సాధించాలి. దేవుడు మనకు తోడుగా ఉంటే ఆరని అగ్నిగుండము కూడా మనకు ఆహ్లాదకరముగానే ఉంటుంది కదా. దేవుడు పాపిని ప్రేమిస్తాడు, పాపమును కాదు. ఇప్పటి వరకు మనకు తోడుగా మనం అంటి పెట్టుకొని జీవిస్తున్న పాపాన్ని, పాపపు జీవితాన్ని విడిచిపెట్టి యేసయ్యను అనుసరించడానికి సిద్ధం కాగలిగితే తప్పక దేవుడు మనకు తోడుగా ఉంటాడు, చేయి పట్టి నడిపిస్తాడు. కీర్తనల గ్రంథం డెబ్బై మూడవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలలో, నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకక్కరలేదు. నా శరీరము హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమై స్వాస్థ్యమునై ఉన్నాడు అని ఆసాపు దేవుని స్తుతిస్తాడు.
ఆనాడు వారికి దేవుని ఎడల గల విశ్వాసము, భక్తి, నమ్మకము మిక్కిలి దృఢమైనవి. అందువలనే యబ్బేజు ఎంతో నమ్మకముతో, విశ్వాసముతో తన వేదనకరమైన స్థితిని, ఆందోళనకరమైన పరిస్థితులను, పాపపు ఛాయలను ఆశ్రయించక నిత్యము తను దేవుని వెలుగులో, దేవుని నడుపుదలలో జీవించడానికి నీ చేయి నాకు తోడుగా ఉండి నన్ను నడిపించు ప్రభు అని ప్రార్థించాడు. ఇక చివరిదైన నాలుగవ అంశము, నాకు కీడు రాకుండా నన్ను తప్పించు. తన ప్రార్థనలో నాలుగవ మాటగా యబ్బేజు నాకు కీడు రాకుండా నన్ను తప్పించు దేవా అని దేవుని వేడుకుంటున్నాడు. మనకు జీవితంలో నిత్యం ఎదురయ్యే కష్టాలు, నష్టాలు, దుఃఖాలు ఇవన్నీ సాతాను దుర్మార్గపు ఆలోచనల ప్రభావమే. మనం దేవునిలో ఎదిగే కొద్దీ మనల్ని బలహీనపరచడానికి సాతాను రకరకాలుగా ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. మానసిక, శారీరక బలహీనతలతో లొంగ తీసుకోవడానికి నిరంతరం మనల్ని తరుముతూనే ఉంటాడు. సాతాను ఏదో వైపు నుండి కీడును మన పైకి రప్పించి మనల్ని ఊపిరి ఆడకుండా ఉక్కిరిబిక్కిరి చేయడానికి గర్జించు సింహంలా మన చుట్టూనే తిరుగుతూ అదను కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. సాతాను ప్రయత్నాలను అడ్డుకునేందుకు, ఎదుర్కొనేందుకు మన శక్తి చాలదు. సాతాను ద్వారా ఏ కీడు మన దరికి రాకుండా ఉండటానికి, ఒకవేళ ఏదైనా కీడు సంభవించినా దాని నుండి తప్పించుకునేందుకు దేవుని ఆశ్రయించాలి. అందుకే యబ్బేజు కూడా ఏ కీడు రాకుండా తప్పించు తండ్రి అని దేవుని ప్రార్థిస్తాడు. ఆ విధంగా కేవలం నాలుగు మాటల్లో ఆనాడు యబ్బేజు చేసిన ప్రార్థన దేవుణ్ణి కదిలించింది. అతన్ని తన వేదన నుండి తప్పించింది. తనను తన సహోదరులలో గనునిగా నిలబెట్టింది. మనము కూడా అదే విశ్వాసంతో, నమ్మికతో దేవుణ్ణి ప్రార్థించుదాం. దేవుని కలిగి ఉండటమే మనకు గొప్ప ఘనత, ఆశీర్వాదం. మనము కూడా మన హృదయాలను సిద్ధపరచుకొని దేవుణ్ణి ప్రార్థించుదాం. యబ్బేజు వలె గొప్ప కృపను, ధన్యతను దేవుని నుండి మనము పొందుకుందాం. ఆమెన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మీ కమెంట్ను పోస్ట్ చేసి, మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించగలరు. దేవుని నిండైన ఆశీర్వాదాలు మీరు మెండుగా పొందుకోవాలని ఆశిస్తున్నాము. మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు వందనాలు తెలుపుకుంటూ thank you. Praise the Lord. Amen.